హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu V R R. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే మటన్ కూరనైతే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్లో. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని please subscribe, like, please support చేయండి. చాలా అంటే చాలా టేస్టీ మటన్ అండి. మళ్ళీ మనం ఇంట్లో ఉన్న వాటితోటే మసాలా ప్రిపేర్ చేసుకొని మనం ఈ మటన్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. పక్కా పల్లెటూరు స్టైల్ అండి. ముందుగా అయితే మటన్ వండడానికి ఒక వెల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి కూరకు సరిపడంత ఆయిల్ అయితే వేసుకొని మసాలా దినుసులు వేసుకుందాం. రెండు లవంగాలు, చెక్క, ఒక ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగా జాపత్రి, అలాగే షాజీరా వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి వేసుకొని వీటిని మనం నూనెలోకి మంచిగా వేయించుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మంచిగా చూడండి, ఫ్రై అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం శుభ్రం చేసుకున్న మటన్ అయితే వేసుకుందామండి. ముప్పావు కేజీకి ఉంటుంది మటన్. చూడండి, ఈ మటన్ అనేది మాకు ఇంటి దగ్గర వచ్చిందండి, అందుకే ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మటన్లోకి ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే మనకు నీరు అనేది వచ్చి మంచిగా మటన్ అనేది ఉడికిపోతూ ఉంటుంది. వాటర్ అనేది వచ్చింది కదా చూడండి. ఇలా ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు మటన్లా కలిసేలా మంచిగా కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేంత వరకు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ధనియాలు, షాజీరా, ఇలాచి ఒక మూడు, అలాగే స్టార్ పువ్వు, స్టార్ మొగ్గలు, లవంగాలు, జాపత్రి, చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకొని మంచిగా పౌడర్ వేసి పెట్టుకుందాం రెడీగా. ఈలోపు అయితే మటన్ మనం అల్లంలో మంచిగా ఉడికిపోయింది చూడండి. నూనె అంతా పైకి వచ్చి మంచిగా ఉడికిపోయింది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందామండి. మీ టేస్ట్కు తగ్గట్టు కారాన్ని కారం కారాన్ని బట్టి కారం వేసుకోండి, రుచిని బట్టి. చూడండి, కారం వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా అడుగంటుకోకుండా వాటర్ అనేది పోసి మనం మసాలా పేస్ట్ని కారాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకొని చూడండి, నూనె అంతా పైకి వచ్చేంత వరకు కారాన్ని అయితే ఉడికించుకుందాం. ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని మనకు ఎంత అయితే సూప్ కావాలో అలాగే మటన్ ఉడకడానికి సూప్ పడుతుంది, నీళ్ళు పడతాయి కదా, అంత చూసి పోసుకోండి. పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మనం మటన్ని ఉడికించుకుందామండి. చూడండి, ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఉంది కదా. మరొకసారి మూత పెట్టుకొని చూస్తే మనకు అనేది దగ్గర పడిపోయి ఉంటుంది మటన్. మరొక పది నిమిషాలు ఉడికించుకుంటే మటన్ మనకు మంచిగా దగ్గర పడిపోయి చూడండి మనకి ఎంత సూపు చిక్కగా పడుతుందో మనం అంత చూసి చిక్కగా పెట్టుకోవాలి సూపు. చూడండి, మనకు ఇలా అయితే సరిపోతుంది. కొద్దిగా కొంతమంది అయితే కొద్దిగా చిక్కగా తింటారు, కొంతమంది కొద్దిగా పల్చగా తింటారండి సూపు. అట్లా చూసుకొని మీరు చూసుకొని వండుకోండి. మనకైతే సూప్ ఇది సరిపోతుంది. లాస్ట్లోకి కొత్తిమీర అనేది వేసుకొని కూరని అనేది అయితే దింపేసుకుందాం. స్టవ్ నుంచి దింపేసుకొని పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది మటన్. పక్క పల్లెటూరు స్టైల్ అండి. మా ఊళ్ళో అయితే మేము ఇలాగే చేసుకుంటాం. ఇదైతే మాకు ఊరి ఊరి దగ్గర వచ్చిన మటను, చాలా టేస్టీగా ఉంటుంది.